Welcome to John Sir Kakinada YouTube channel. ఆ ఏపీటీకి చెందినటువంటి విద్యార్థులు ఒక వినూత్నమైనటువంటి ప్రాజెక్ట్ అయితే ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. సో అది ఏంటంటే చెట్లు బ్రాంచులు మూవ్ అవుతున్నప్పుడు ఆ మూమెంట్స్ నుంచి పవర్ జనరేషన్ అనేది వారి ప్రాజెక్ట్. అసలు ఆ చెట్ల మూమెంట్ నుంచి పవర్ ఏ విధంగా జనరేట్ అవుతుంది అన్న విషయాన్ని వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరేం పేరు, మీ టీం పేరు ఏం పేరు, మీరు ఏ కాలేజ్ చదువుతున్నారు, మీరు చేసిన ప్రాజెక్ట్ పేరు ఏం పేరు?
My name is M. Girish Kumar. These are my teammates Malesh, Rajmoli, Rajmoli and uh, Vinay Kumar. My project name is Power Generation by using Tree Movement. First of all, అంటే చెట్లు నుండి చెట్ల నుండి గాలి వస్తుంది కదా, ఆ బ్రాంచెస్కి మనం ఒక రోప్ని టై చేసి ఆ రోప్ని అనేది ఇక్కడ గేర్ సిస్టమ్కి కనెక్ట్ చేస్తాం. ఆ గేర్ సిస్టమ్ని ఈ డైనమోకి కనెక్ట్ చేసి ఈ డైనమో యొక్క అవుట్పుట్ని ఒక బ్రిడ్జ్ రెక్టిఫైయర్ సర్క్యూట్కి కనెక్ట్ చేస్తాం. సో ఎటు సైడ్ చెట్లు ఊగినా సరే, అంటే బ్రాంచెస్ ఊగినా యూని డైరెక్షన్గా కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. ఆ నైన్ వోల్ట్స్ని ఐసీ రెగ్యులేటర్ని ఐసీ రెగ్యులేటర్కి కనెక్ట్ చేసి ఆ నైన్ వోల్ట్స్ని ఛార్జింగ్ సర్క్యూట్కి ఛార్జింగ్ సర్క్యూట్కి కనెక్ట్ చేస్తాం. దానివల్ల ఈ నైన్ వోల్ట్స్ బ్యాటరీ అనేది ఛార్జ్ అవుతుంది. ఈ ఛార్జ్ అవుతున్న బ్యాటరీ యొక్క అవుట్పుట్ని ఈ ఫైవ్ వోల్ట్స్ ఐసీ రెగ్యులేటర్కి కనెక్ట్ చేసి మనం ఛార్జింగ్ పోర్ట్ ఇంకా నైట్ లైట్ కోసం ఇది యూజ్ చేస్తాం. దీన్ని వర్కింగ్ ఇదిగోండి, లైట్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ వోల్ట్ మీటర్లో ఎంత రీడింగ్ అనేది నోట్ అవుతుంది అని చూడండి ఒకసారి మీరే. ఒక టెన్ వోల్ట్స్ ఫిఫ్టీన్ వోల్ట్స్ వరకు వెళ్తుంది. అది యూని డైరెక్షన్గా వస్తుంది అది. Thank you.
ఈ ప్రాజెక్ట్ అయితే చాలా వినూత్నంగా ఉంది. ఎందుకంటే పవర్ సప్లై చేయడానికి చాలా స్ట్రగుల్ చేయవలసి వస్తుంది ప్రభుత్వాలు. సో నిజంగా ఇటువంటి ప్రాజెక్ట్ని వాళ్ళు అబ్జర్వ్ చేయగలిగితే మన గాలి నుంచే మనము కావాల్సిన మనకు కావాల్సిన ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి విద్యకు సంబంధించిన విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.